అతిథికి ఎందుకు హెల్ప్ చేశావని కార్తీక్ని నిలదీస్తూ ఉంటుంది అనామిక. నాకేం తెలీదు, మన ఇంట్లో పెరిగిన అమ్మాయి కాబట్టి సపోర్ట్ చేశానంతే అని అంటుంటాడు కార్తీక్. మీ మీద నాకు అనుమానం రాదు, కానీ అనుమానం వచ్చింది అంటే ఖచ్చితంగా ఏదో ఒక విషయం ఉండి తీరుతుంది అని అంటూ నిజం చెప్పండి అని కార్తీక్ చేయిని తన తలపై పెట్టుకొని నా మీద ఒట్టే మీరు నిజం చెప్పకపోతే అనగానే తడబడుతూ ఉంటాడు కార్తీక్. అవును, నేనే ఆ అకౌంట్ బుక్స్ హార్డ్ డిస్క్ అన్నీ తీసి యామిని గారికి అందించాను అని అనగానే షాక్ అవుతుంది అనామిక. ఏం చేస్తున్నారండి, ఏం చేశారు, ఏమైంది అని అంటూ ఉండగా అవును అని అంటూ యామిని తనతో చెప్పిన డీల్ని అంతా చెప్పేస్తాడు కార్తీక్. శ్రావ్య కాపురం చక్కబడుతుందని, అతిథి సెటిల్ అవుతుందని యామిని గారు నాకు చెప్తే నేను నమ్మి దొంగతనం చేసి వాటిని అందించాను అని అనేస్తాడు కార్తీక్. దాంతో షాక్ అవుతుంది అనామిక. అప్పుడే అక్కడికి వచ్చి ఆ మాటలన్నీ విన్న అహల్య కూడా, మీరా ఆ దొంగతనం చేసింది, మీరా మా రూమ్లోకి వచ్చి ఆ ఎవిడెన్స్లు తీసేసింది మీరా అని లోపలికి వచ్చి అహల్య గట్టిగా అరుస్తుంది. దాంతో వీళ్ళిద్దరూ షాక్ అవుతారు. సిస్టర్, అది నేను చెప్పేది వినండి, శ్రావ్య కాపురం చక్కబడుతుందని యామిని గారు చెప్తేనే ఇలా చేశాను, శ్రావ్యని కాపురానికి తీసుకెళ్తాను అని చెప్పారు, అందుకే ఇలా చేశాను. ఆ అకౌంట్స్ బుక్స్ని అడ్డం పెట్టుకొని గౌతమ్ని ఇబ్బంది పెడుతుందేమో అనుకున్నాను, కానీ మామయ్య గారిని ఇలా అరెస్ట్ అయ్యేలా చేస్తుందని నేను అనుకోలేదు సిస్టర్. ప్లీజ్ ఈ విషయాన్ని బయట పెడితే భావనని కూడా చూడకుండా గౌతమ్ నన్ను చంపేస్తాడు, ప్లీజ్ సిస్టర్ నన్ను క్షమించండి అని అంటూ కార్తీక్ అహల్యకి రెండు చేతులెత్తి దండం పెడతాడు. మీరు ఇలా చేస్తారని అనుకోలేదు కార్తీక్ గారు అంటుంది అహల్య. ప్లీజ్ సిస్టర్, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని కార్తీక్ అహల్య కాళ్ళు పట్టుకోబోతూ ఉండగా ఆగండి అన్నయ్య అని అంటూ దూరం జరుగుతుంది. ఇక అనామిక కూడా అహల్యకి రెండు చేతులెత్తి దండం పెడుతూ ప్లీజ్ ఈ విషయం బయటికి వెళ్తే నా కాపురం కూడా కూలిపోతుంది, శ్రావ్య కాపురాన్ని చక్కదిద్దడానికి అలా చేశానని చెప్తున్నాడు కదా, మీరు ఈ విషయాన్ని బయట పెట్టకండి అని అనామిక కూడా అహల్యకి రెండు చేతులు జోడించి దండం పెట్టి బ్రతిమిలాడుతూ ఉంటుంది. మీరు ఎలా నమ్మారు అసలు అని అహల్య అంటూ ఉంటుంది. అయినా ఇంత మోసం చేస్తుందా, యామిని గారి దగ్గరికి వెళ్ళి నిలదీద్దాం అని అంటూ ఉంటుంది అనామిక. వెళ్ళి నిలదీస్తే తను ఇచ్చేస్తుందా, ఇచ్చేది అయితే ఇన్ని చెయ్యదు అని అంటుంటుంది అహల్య. ఇప్పుడు ఏం చేద్దాం అని అనామిక అడగగానే మనకు సహాయం చేసే వ్యక్తి ఒక్కరే ఉన్నారు అని అంటూ కార్ తీసుకొని ముగ్గురు రవి నందు ఫాదర్ దగ్గరికి వెళ్తారు.
ఏమైందమ్మా, ఎందుకు కలవాలి అనుకున్నారు అని అనగానే చెప్పమని కార్తీక్కి సైగ చేస్తుంది అనామిక. ఏం చేసావు కార్తీక్ అని రవి అనగానే యామినితో డీలింగ్ అంతా చెప్పేస్తాడు. యామిని మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి చేస్తుంది, తనని ఎలా నమ్మావు అని నాలుగు దులుపుతాడు రవి. ఎవిడెన్స్ అంతా మీ ఇంట్లోనే ఉంది, మీరే మామయ్య గారిని ఎలాగైనా రిలీజ్ చేయాలి అని అహల్య బ్రతిమిలాడగానే తను మీ మామయ్యే కాదమ్మా, నా స్నేహితుడు కూడా, ఇక మీ మామయ్య రిలీజ్ అయినట్టే అని భరోసా ఇస్తుంది రవి అహల్యకి. ఇక మరోవైపు ఎవిడెన్స్ ఎవరు దొంగిలించారు అని ఆలోచిస్తున్న గౌతమ్ దగ్గరికి అహల్య వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళారండి ఇంతసేపు అని గౌతమ్ అడుగుతూ ఉండగా మనసు బాగాలేక గుడికి వెళ్ళానండి అని అబద్ధం చెప్తుంది. కార్తీక్ విషయం చెప్తే కార్తీక్ని గౌతమ్ కొడతాడని భయపడుతుంది అహల్య. నా మీద మీకు కోపం రాలేదా అని అహల్య అడుగుతుండగా మీ మీద నాకెందుకు కోపం అండి అంటాడు గౌతమ్. నేను మీ లైఫ్లోకి వచ్చినందుకే కదా మీకు ఇన్ని కష్టాలు, అతిథి మీ లైఫ్లో నుండి వెళ్ళిపోయింది, ఈరోజు మీ నాన్నగారు కూడా అరెస్ట్ అయ్యారు, అసలు నన్ను ఎందుకు సపోర్ట్ చేస్తున్నారండి మీరు, నా సపోర్ట్ వల్లే మీకు ఇన్ని కష్టాలు అని అహల్య అంటూ ఉండగా అవునండి, సీతమ్మ లేడీ పిల్లని కోరినప్పుడే ఇవన్నీ జరిగాయి, కానీ ఆ తర్వాత రావణ సంహారం జరిగి లోకానికి మంచి జరిగింది. మన లైఫ్ కూడా అంతేనండి, మనకు మంచి రోజులు వస్తాయి, మీ వల్ల ఏది జరగలేదు, అలా మీరు బ్లేమ్ని మీ మీద వేసుకొని ఫీల్ అవ్వకండి, వెళ్ళి వంట చేయండి, మనం అమ్మా నాన్నలకి క్యారియర్ తీసుకెళ్దాం అనగానే వెళ్ళి వంట స్టార్ట్ చేస్తుంది అహల్య. ఇక క్యారియర్ని తీసుకొని స్టేషన్కి వెళ్తారు గౌతమ్ అహల్య. ఇక ఎస్ఐ వచ్చి సుభద్ర భానుమతిలని స్టేషన్ నుంచి వెళ్ళిపోమ్మని, రాత్రిపూట లేడీస్ ఉండొద్దు అని చెప్తాడు ఎస్ఐ. ఇక మీరైనా చెప్పండి అని అర్జున్కి చెప్పి వెళ్ళిపోతాడు ఎస్ఐ. ఇక వెళ్తూ ఉండగా గౌతమ్ అహల్య క్యారియర్స్తో లోపలికి వస్తుంటారు. కానిస్టేబుల్ అడ్డగించగా పర్లేదు రండి అంటూ గౌతమ్ అహల్యని లోపలికి తీసుకెళ్తాడు ఎస్ఐ. ఎవిడెన్స్ దొరికిందా అని భానుమతి అడుగుతుండగా లేదు బామ్మ అంటాడు గౌతమ్. ఎక్కడ పెట్టావే అని అహల్యని తిడుతూ ఉండగా తను జాగ్రత్తగానే పెట్టింది, ఇంట్లో వాళ్ళు ఎవరో కాచేశారని అనుమానంగా ఉంది అంటాడు గౌతమ్. ఎవర్రా అది అని అంటూ ఉంటుంది భానుమతి. అది తెలియకనే ఇలా సతమతమవుతున్నా, తెలిస్తే వీళ్ళ ముందు నిలబెట్టి వాళ్ళని అరెస్ట్ చేపించి నాన్నని రిలీజ్ చేయించేవాణ్ణి అంటాడు గౌతమ్. మీరు చెప్పింది కూడా కరెక్టే, అతనెవరో తెలిస్తే మీరు స్టేషన్కి తీసుకొస్తే అరెస్ట్ చేసి మీ నాన్నని నిర్దోషిగా రిలీజ్ చేపిస్తాను అంటాడు ఎస్ఐ. ట్రై చేస్తున్నాను సార్ అంటాడు గౌతమ్. అప్పుడు నాకు తెలీదు గౌతమ్, నువ్వేం చేస్తావో తెలీదు, మా ఆయన కోర్టు మెట్లు ఎక్కకూడదు, లేదంటే నిన్ను మీ ఇద్దరిని చంపేసి నేను కూడా చచ్చిపోతా, కొడుకు అని కూడా చూడను అని బెదిరిస్తుంది సుభద్ర. అప్పుడు నాన్నంటే నాకు ఇష్టం, ప్రేమ, గౌరవం లేవా అమ్మా? వెతుకుతున్నాను కానీ ఇలా ఏర్పడింది పరిస్థితి. అయినా కోర్టు లోపే అన్ని సాక్ష్యాధారాలని సంపాదిస్తాను అని గౌతమ్ అంటూ కాస్త ఎంగిలి పడండి అమ్మా అనగానే నాకొద్దు అంటుంది సుభద్ర. ఇక భానుమతి కూడా నాకు కూడా తినాలని లేదు అని అంటూ ఉండగా ఇక నాకు కూడా తినాలని లేదురా అంటాడు అర్జున్. మీరు తిన్నాకే మేము తింటామని వచ్చాం అని అహల్య గౌతమ్ ఇద్దరు అంటూ ఉంటారు. ఇక అర్జున్ కూడా మీరు కూడా మార్నింగ్ నుండి ఏమీ తినలేదు, కాస్త ఎంగిలి పడదాం అని అనగానే గౌతమ్ ఎస్ఐతో మా అమ్మ నాన్న ఎప్పుడూ కలిసే తిన్నవారు, కాస్త సెల్ ఓపెన్ చేయండి అనగానే అలాగే అని సెల్ ఓపెన్ చేస్తాడు. సుభద్ర భానుమతి ఇద్దరు లోపలికి వెళ్తారు. సుభద్ర అర్జున్కి ప్రేమగా తినిపిస్తుండగా కన్నీళ్లతో సుభద్రకి తినిపిస్తూ ఉంటాడు అర్జున్. భానుమతికి కూడా అర్జున్ తినిపించగానే భానుమతి అర్జున్ సుభద్రలకి తినిపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు ముగ్గురు ఏడవడం చూసిన అహల్య బాధగా ఏడుస్తూ, నా వల్లే కదా ఇదంతా జరిగింది, నా వల్లే ఇందరూ కష్టాలు పడుతూ బాధలు పడుతున్నారు అని అనుకుని బాధపడుతూ కన్నీళ్లు తుడుచుకుంటుంది అహల్య. ఇక యామిని దగ్గర నుండి ఎవిడెన్స్ అహల్య ఎలా సంపాదిస్తుంది, అహల్యకి యామిని పెట్టే కండిషన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.